సచివాలయంలో సాధారణ పరిపాలనా శాఖ ముఖ్య కార్యదర్శి తనిఖీలు. రాష్ట్ర సచివాలయంలో ఇటీవల జరిగిన అగ్ని ప్రమాదం దృష్ట్యా సాధారణ పరిపాలనా శాఖ ముఖ్య కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా పలు బా బ్లాకులను అయితే పరిశీలించారు. అన్ని కార్యాలయాల్లోని కూడా ఎలక్ట్రికల్ ఉపకరణాలను తనిఖీ చేశారు. యూపీఎస్, బ్యాటరీ గ్యాలరీలతో పాటు వివిధ ప్రాంతాల్లో ఎలక్ట్రికల్ ఆడిట్ నిర్వహించారన్నమాట. మంత్రులు ఛాంబర్లు, ముఖ్యమైన పరికరాలు, కంప్యూటర్ సర్వర్లు ఉన్న ప్రాంతాల్లో డీసీ పవర్ను కూడా సరఫరా చేయాలని అధికారులు అయితే ఆదేశించారు. ఆయనతో పాటు సిఆర్డీఏ, విద్యుత్ శాఖ అధికారులు కూడా పాల్గొన్నారు. ముఖ్యంగా సచివాలయ ఇటీవల జరిగిన ప్రమాదంతో ఉద్యోగులకు సంబంధించి, అటు మంత్రులకు సంబంధించి కీలక జాగ్రత్తలు అయితే తీసుకుంటూ ఉన్నారన్నమాట. ఇందులో నేపథ్యంలో తనిఖీలు అయితే చేయడం జరిగింది. సాధారణ పరిపాలనా శాఖ ముఖ్య కార్యదర్శి గారు అయితే తనిఖీలు అయితే చేశారన్నమాట. ఉద్యోగులకు సంబంధించి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నామని చెప్పేసి ఆయన అయితే తెలియజేశారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు మన ఛానల్ ద్వారా లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాం.